ఇవాళ తెలంగాణలో సంచలనంగా మారినటువంటి కల్వకుంట్ల కవిత గారు ఏదైతే నా మీద హత్యాయత్నం ప్రయత్నం చేసిందో ఆ అంశంలో కొన్ని విచిత్రమైనటువంటి అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. నేను చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో కేసీఆర్ గారి బుక్ని రిఫరెన్స్గా ప్రజల ముందు పెట్టిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు కూడా పల్లెత్తు నోరు మెదపకుండా కవిత చేసింది తప్పు అని నిర్ధారించుకున్న తర్వాత ఆమెకు ఎవరు మద్దతు చేయకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహేష్ కుమార్ గౌడ్ గారు, పొన్నం ప్రభాకర్ గారు ఇలాంటి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కల్వకుంట్ల కవితకు మేము అండగా ఉన్నామని మాట్లాడమంటే ఇక ఇంతకు మించిన దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. నేను ఒకటి చెప్తా ఉన్నా, మొన్న ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంలో కల్వకుంట్ల కవిత గారు కూడా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉండే, అవునా కాదా? కాంగ్రెస్ పార్టీలో కల్వకుంట్ల కవిత గారు జైన్ కావడానికి రంగం సిద్ధమైండే. ఇప్పటికి కూడా ఆమె కాంగ్రెస్ పార్టీ అనధికారిక అనుబంధ సభ్యురాలుగా కొనసాగుతూ ఉంది. ఇది స్పష్టమైతా ఉంది. లేకుంటే 42% రిజర్వేషన్ ఆర్డినెన్స్ వ్యవహారం ఏదైతే ఉందో అది తేలక ముందుకే, అది పట్టాలెక్కక ముందుకే ఈమె సంబరాల కార్యక్రమాలు చేసుకోవడము, అటు ప్రభుత్వం ఈమెకు మద్దతుగా నిలబడము, ఇవన్నీ చూస్తూ ఉంటే కల్వకుంట్ల కవిత గారు కాంగ్రెస్ పార్టీతో మిలాఖాత్ అయిన విషయం స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇదే ముఖ్యమంత్రి గారు మరి బిల్లు పాస్ చేసినాం, 9th షెడ్యూల్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేసినాం కదా, ఇప్పటి వరకు ప్రధానమంత్రిని ఎందుకు కలవలేదు? ఎందుకు ఈ 42% రిజర్వేషన్ మీద ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు 9th షెడ్యూల్లో పెట్టమని అఖిల పక్షాన్ని తీసుకుపోలేదు? ఇదంతా ఒక డ్రామాలా కనిపిస్తూ ఉంది. అంటే ఈ 42% రిజర్వేషన్ అంశాన్ని పక్కదారి పట్టించడం కోసం ప్రభుత్వంలో ఉన్నటువంటి కొందరు, కల్వకుంట్ల కవిత ఇద్దరు కలిసి ఈ కార్యక్రమాన్ని చేసినట్టుగా మాకు సమాచారం అందుతూ ఉంది. ఎందుకంటే నిన్నటి నుంచి వ్యవహారం చూస్తూ ఉన్నాం. మా కార్యాలయం మీద దాడి జరిపి మా మీదనే హత్యాయత్నం కేసులు పెట్టిన పరిస్థితులు చూస్తూ ఉంటే వాళ్ళ చిత్తశుద్ధి ఏందో మాకు అర్థమవుతా ఉంది. రెండో విషయం, ఇక్కడ మేడిపల్లి సిఐగా పనిచేస్తున్నటువంటి గోవిందరెడ్డి క్లియర్గా కల్వకుంట్ల కవిత ఆదేశాల మేరకు పనిచేస్తున్న పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో డీజీపీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది.
చైర్మన్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే బీసీ కమిషన్ కూడా స్పందించి సిపి సుధీర్ బాబు గారికి లేఖ పంపించడం జరిగింది, వెంటనే బాధ్యుల మీద చర్యలు తీసుకోమని. అంటే ఇక్కడ బీసీల విషయంలో కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీని చిక్కుల్లో పెట్టి అడగాల్సినటువంటి సందర్భంలో అది చేయకుండా, భారతీయ జనతా పార్టీని ఇరుకున పెట్టే పనులు చేయకుండా ఆర్డినెన్స్ డ్రామా అంటే తెర మీదకి తెస్తా ఉన్నారు. ఈ అన్ని పరిణామాలు చూస్తూ ఉంటే దీని వెనకాల ఎవరున్నారు, ఏం కథ అనేది ప్రజలందరికీ స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక్కడ ఒప్పందాలు చేసుకొని మీరు ఈ దాడులు, ఈ హత్యాయత్నాలు చేసినా బీసీ ఉద్యమం ఆగదు. ఇక్కడ ఉన్నటువంటి మేడిపల్లి సిఐని, అతని ఆధ్వర్యంలోనే ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. అతని పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే, అతని పైన ఎంక్వైరీ చేయాల్సిందే. చేసే వరకు మేము నిద్రపోం, అవసరమైతే కోర్టులను కూడా ఆశ్రయిస్తాం. Thank you.